విలక్షణ నటుడు Prakash Raj ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ ను జస్ట్ ఆస్కింగ్ పేరుతో టార్గెట్ గా చేసుకుని పవన్ కళ్యాణ్ మీద కొన్ని పోస్టులు పెడుతున్నటువంటి నేపథ్యంలోనే Prakash Raj గారు పవన్ కళ్యాణ్ ని టార్గెట్ గా చేసుకుని పోస్టులు పెట్టడం వెనక కారణం ఏంటి? ఆయన ఏదైనా పార్టీకి ఏజెంట్ గా పనిచేస్తున్నారా? అందుకే పవన్ కళ్యాణ్ మీద పోస్టులతో విరుచుకుపడుతున్నారా అనేటువంటి ప్రచారం అయితే సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ మండవ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు, వరల్డ్ వుల్ఫ్ వీక్షకులకు కూడా నమస్కారం.
దుర్గా కుమార్ గారు, ఈ మధ్య కాలంలో విలక్షణ నటుడైనటువంటి Prakash Raj గారు జస్ట్ ఆస్కింగ్ అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ గా చేసుకుని ఆయన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు Prakash Raj గారు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ గా చేసుకుని పోస్టులు పెట్టడానికి కారణం ఏంటి? ఏదైనా పార్టీకి ఏజెంట్ గా పనిచేస్తున్నారా అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ కొంతమంది ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
మీరు అన్నట్టు Prakash Raj గారు చాలా విలక్షణ నటుడు, చాలా మంచి టాలెంటెడ్ యాక్టర్ అండి. ఆయన నిజానికి మన ప్రాంతాన్ని అంటే ఆంధ్రప్రదేశ్కి చెందకపోయినా పక్క రాష్ట్రం కర్ణాటకకి చెందిన వ్యక్తి. కానీ ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, కొన్ని స్పష్టమైన అభిప్రాయాలు ఉన్న వ్యక్తి కూడా. అయితే ఏంటంటే ఆయన మా అంటే ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని హైదరాబాద్ లో ఉంది కదండి, అది ఈ సినిమా కళాకారుల సంఘానికి ప్రెస్ క్లబ్ లో అది దీంట్లో ఉంటది, మన ఫిల్మ్ నగర్ క్లబ్ లో ఉంటది దాని అసోసియేషన్ కూడా.
అవును అవును.
దాని ఎన్నికలు కూడా ఒక ఎమ్మెల్యే స్థాయి ఎన్నికల్లాగా జరుగుతాయి చాలా ప్రతిష్టాత్మకంగా. అందులో ఆయన మొన్నటిసారి మంచు విష్ణు మీద పోటీ చేశాడు అధ్యక్షుడిగా. కొంత మెజార్టీతో ఆయన ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు కూడా ఆయన స్పోర్టివ్ గానే తీసుకున్నా అని చెప్పాడు. అయితే ఏంటంటే ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు Prakash Raj గారు మాట్లాడటానికి కొంత కారణం ఏంటంటే సినిమా రాజకీయాలను కూడా ఇక్కడ తీసుకొస్తున్నాడండి ఆయన. ఆయనకి ఆ కుటుంబంతో ఉన్న విభేదాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి వాళ్ళ ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయికి వెళ్ళటం అనేది ఆయనకి మింగుడు పడట్లా. అంటే నేను అంతకన్నా సీనియర్ని, గతంలోనే ఆయనకన్నా ముందు రాజకీయాల్లో ఉన్నాను, పార్టీ పెట్టకపోయినా కొన్ని రాజకీయ పార్టీలకి ఆయన ఒక దీనిగా నిలిచాడు. కానీ ఇప్పుడు ఏంటంటే తను ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే కొన్ని అంశాలని ఆయన చొప్పిస్తానికి ప్రయత్నిస్తున్నాడు.
ఓకే.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయనకన్నా వయసులో చిన్నాడు. తను ఏమనుకుంటా అంటే Prakash Raj గారు, నేను ఒక మేధావిని, సినిమా రంగంలో పెద్ద ఎవరికి రాజకీయంగా లేకపోతే వీటికి మనం ఏమంటామంటే దాన్ని సంఘానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన అంశాల్లో పెద్దగా, సామాజిక అంశాల్లో పెద్దగా అవగాహన ఉండదు. నాకు బాగా ఉంది. నేను ఒకప్పుడు ఈయన ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈవెన్ బీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖరరావు గారు కూడా ఈయన్ని ఉపయోగించుకుని కేంద్ర రాజకీయాల్లో ప్రవేశించాలని కూడా తన్ని ఒక దృష్టిలో పెట్టుకుని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆయనకి వేరే అంశాలు ఎదురుగా వచ్చి ఆయనకి అనుకూలిస్తలేదు. ప్రతికూలమైన పరిస్థితులు వచ్చి ఆయన తగ్గాడు. కానీ లేకపోతే ఎందుకంటే ఈయన కొన్ని రాష్ట్రాల్లో అంటే ఇప్పుడు సపోజ్ కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, లేకపోతే మహారాష్ట్రలో కానీ ఈయనకి కొంత ఇతర భాషలతో ప్రవేశం ఉంది, కొంత అవగాహన ఉంది ఆ రాష్ట్రాల పట్ల, తర్వాత సామాజిక అంశాల పట్ల. తర్వాత కేంద్రంతో కూడా ఈ కేంద్రంలో తన్ని తను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఇది పనికొస్తుంది అనే ఉద్దేశం మీద కూడా ఆయన Prakash Raj గారిని చేరదీశాడు. కానీ అది పెద్దగా ఫలించలేదు. ఇప్పుడు మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు ఈయన ఏదైతే చెప్తున్నాడో మన సనాతన ధర్మం గురించి ఈయన Pawan Kalyan గారు, పవన్ కళ్యాణ్కి దాదాపుగా అర్హత లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు Prakash Raj గారు. అంటే అదేదో నా మోనోపోలి, నేను మాత్రమే మాట్లాడాలి, ఆఫ్టర్ ఆల్ Pawan Kalyan ఏంటి బచ్చాగాడు అన్న ఒక ఇది కనపడుతుంది ఆయన టోన్ లో.
ఓకే.
కానీ ఈయనకి బీజేపీతో ఎంత సానుకూలమైనటువంటి సంబంధాలు ఉన్నాయో Pawan Kalyan కూడా అంతే ఉన్నాయి. దానితోడు Pawan Kalyan కూటమిలో భాగస్వామి. ఇవాళ ఈయనకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత Prakash Raj కూడా ఇవ్వదు పార్టీ. ఎందుకంటే అసలు ఈ కూటమి ఏర్పాటులో కూడా కీలక పాత్ర వహించింది Pawan Kalyan గారు. అట్లా ఒక రకంగా మోడీ గారికి అధికారాన్ని చేజిక్కించడంలో చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక కీలకమైన వ్యక్తిని మళ్ళీ అమ్ముల పొదిలోకి తీసుకొచ్చాడు. గతంలో ఒకప్పుడు వీళ్ళు ఒక
Prakash Raj గారికి, దుర్గా కుమార్ గారు, Prakash Raj గారికి అసలు హిందుత్వ భావజాలం అంటేనే పడదని, అందుకే ఆయన ఇప్పుడు సనాతనం మీద స్టాండ్ తీసుకున్నటువంటి Pawan Kalyan గారిని టార్గెట్ గా చేసుకొని మాట్లాడుతున్నారు అంటూ, అంటే సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంటే మరొక ప్రచారంగా మాత్రం లేదు, Pawan Kalyan గారు ఇప్పుడు సనాతన ధర్మాన్ని అలాగే లడ్డు అంశాన్ని ఆయన భుజానికి ఎత్తుకున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏజెంట్గా Prakash Raj గారు పనిచేస్తూ ఉన్నారు.
అయ్యా
అందులో భాగంగానే గారిని Prakash Raj టార్గెట్ గా చేసుకొని ఇప్పుడు పోస్టులు పెడుతున్నారు అంటూ మరికొన్ని పోస్టులు కూడా సోషల్ మీడియాలో ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడొచ్చు
ఇప్పుడు మనం ఏంటంటే కృష్ణ గారు, ఈయన రాజకీయంగా కొంత అవగాహన ఉన్నది కాబట్టి నేను ఇప్పుడు ఆయన బీజేపీ భావజాలంతో వ్యతిరేకించే మాట వాస్తవమే.
సార్?
ఆయన గతంలో కూడా కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చాడు, ఆ మాట వాస్తవమే.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆ కక్షని సనాతన ధర్మం గురించి చెప్పే అంత అర్హత నీకెక్కడ ఉందనే తీరులో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేశంలో మన రాజ్యాంగం ప్రకారం ఎవరు ఏ రాజకీయ పార్టీనైనా, ఏ మతాన్నైనా, ఏ సిద్ధాంతాన్నైనా పాటించే స్వేచ్ఛ ఎవరికైనా ఉందండి. దాన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటల్ని ఈయన ఖండించాల్సిన అవసరం లేదు. తన సిద్ధాంతాన్ని తను చెప్పొచ్చు. ఆయన బీజేపీకి సన్నిహితంగా ఉన్నాడు, మోడీ గారికి గుడ్ లుక్స్ లో ఉన్న బ్లూ వైట్ బాయ్. గతంలో కూడా ఈయన బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉండటం, ఈ మొన్న కూటమి ఏర్పాటులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఈ కూటమి ఏర్పాటులో పవన్ కళ్యాణ్ గారే ఎక్కువ బాధ్యత తీసుకుని పనిచేశారు. తర్వాత తన సీట్లు కూడా త్యాగం చేశాడు. ఇప్పుడు నాకు తక్కువ సీట్లు ఇచ్చినా పర్వాలేదు, బీజేపీకి కూడా ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే కూటమిలో భాగస్వామి అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఇంత కీలకంగా వ్యవహరించడం అనేది ప్రకాష్ గారికి రుచించట్లేదు. కానీ రుచించినా రుచించకపోయినా పవన్ కళ్యాణ్ ఇవాళ ఒక కీలకమైన రాజకీయంగా ఒక వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎదిగాడు. కాబట్టి ఇవాళ Prakash Raj గారు కొంచెం సంయమనంతో మాట్లాడాలి తప్ప తను ఒక కక్షతోనో లేకపోతే మా రాజకీయాలని, వాళ్ళ సినిమా రాజకీయాలను తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని మిళితం చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆయనలో వ్యక్తిగతమైన అంటే ఆయన రాజకీయ సిద్ధాంతం ఆయనకు ఉంది, దాన్ని ఎవరు కాదనరు. Prakash Raj గారి వ్యక్తిత్వాన్ని కూడా ఎవరు తక్కువ అంచనా వేయరు. కాకపోతే ఆయన కూడా సగటు రాజకీయ నాయకుడిలాగా మాట్లాడకూడదు. ఆయన ఒక సామాజికవేత్త కూడా. ఆయన తెలంగాణ మహబూబ్ నగర్ జిల్లాలో 2 గ్రామాలను కూడా దత్తత తీసుకుని డెవలప్ చేస్తున్నాడు అక్కడ ఫామ్ హౌస్ లో ఉంటూ. అంటే సామాజికంగా ఆయనకు అవగాహన లేదని మనం అనలేము. కానీ సినిమా రాజకీయాలను కనుక ఇక్కడ తీసుకొచ్చి మాట్లాడటం అనేది అంత కరెక్ట్ గా అనిపించట్లా.
Okay
అది ఆయన తను హుందాతనాన్ని ఆయన కాపాడుకోవాలి.
okay sir, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులకు.